బైక్ అక్కడనే పార్క్ చేసి ఇక్కడ రండి, మీకు హెల్మెట్ ఇస్తాం. 10 మంది మళ్ళీ అక్కడే వెళ్ళాలి, ఎక్కువ రాకండి, ఎక్కువ రాకండి, 10 మంది సరిపోతారు. తర్వాత ఇస్తాం. మీ రియర్ వ్యూ మిర్రర్ని కూడా చెక్ చేసుకున్నట్టు మీరు ప్రయాణం సాధించాలని, విజయవంతం చేయాలి, క్రమశిక్షణగా పనులు నడపాలని కోరుతున్నాము. దయచేసి ర్యాలీలో మరి కొన్ని క్షణాలు. అలాగే JAGTIAL పోలీస్ ఆధ్వర్యంలో 1 టౌన్ తరఫున, ట్రాఫిక్ పోలీస్ తరఫున ఒక 100 హెల్మెట్లు మీకు ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు ఈ రోజు నుంచి ప్రతిజ్ఞ చేసుకోవాలి. ఈ ఇచ్చిన హెల్మెట్ కానీ ప్రజలు అజాగ్రత్తగా చూసి చూడనట్లు ఈ రోడ్ భద్రతని పక్కన పెట్టేసి వారి వేగం కావచ్చు, మత్తు. ఎస్పీ గారు వస్తున్నారు. గట్టిగా ఒకసారి చప్పట్లతో స్వాగతం పలకాలని కోరుతున్నాం. రాంగ్ అని ఒకసారి చెప్పండి, గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాలి అందరు కలిసి. చప్పట్లతో ఎస్పీ గారు స్వాగతం పలకాలని కోరుతున్నారు. Welcome sir. ముందుగా ఇప్పుడు మన టౌన్ ఏసీపీ గారు డిఎస్పీ గారిని వారి యొక్క ఇప్పుడు ఎస్పీ గారు వారిని దయచేసి ఇక్కడ ఓన్లీ 10 మందికి ఇస్తున్నాము. హెల్మెట్ వేసుకుని బెల్ట్ కూడా తప్పనిసరిగా పెట్టుకోవాలి సార్. హెల్మెట్ వేసిన తర్వాత బెల్ట్ కూడా తప్పనిసరిగా పెట్టుకోవాలి. దయచేసి లైన్లో వచ్చి తీసుకోండి, సరిపోతుంది. సో ఇప్పుడు కొన్ని క్షణాలలో దయచేసి మీరు డ్రైవింగ్ సీట్ మీద కూర్చోవాలి. అక్కడనే వచ్చి ఇస్తారు మా కానిస్టేబుల్ సార్, ఎస్ఐ సార్ అక్కడ వచ్చి ఇస్తారు. వెనకకెళ్ళి ర్యాలీ వెనకాలే రావాలి, సైడ్లకి ఎవరు రావద్దని కోరుతున్నాం. దయచేసి ర్యాలీ వెనకాలనే రావాలి. దయచేసి బైక్ ర్యాలీని ఫాలో చేయాలని కోరుతున్నాం. దయచేసి బైక్ అందరు క్రమశిక్షణగా రావాలి. రోడ్డు భద్రత పాటిద్దాం, ప్రమాదాలను అరికడదాం. టూ వీలర్ రైడర్ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని కోరుతున్నాము. బైక్ నడిపే వారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని కోరుతున్నాము. ఈ బైక్ ర్యాలీని ఇప్పుడు ఈ యొక్క రోడ్ సేఫ్టీ మీద ఒక పాంప్లెంట్స్ మేము తయారు చేశాము, దాన్ని రిలీజ్ చేయాలని కోరుతున్నాం.
ఈరోజు మన JAGTIAL జిల్లాలోని లాస్ట్ 30 డేస్ వరకు నడిచిన రోడ్ సేఫ్టీ మంత్ అని ఈరోజు కంప్లీట్ అయిపోతుంది. ఇది లాస్ట్ మంత్ జనవరి 15 రోజు స్టార్ట్ అయ్యి ఈరోజు మనం కంప్లీట్ చేస్తున్నాము. సో దీంట్లో ఇది మొత్తం కంట్రీ వైడ్గా నడిచే ప్రోగ్రాంలో బేసికలీ అందరిలోని రోడ్ భద్రత సంబంధించి అవగాహన కల్పించడం, దాంతోపాటుగా మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి అట్లాగే ఇంకా పార్టిసిపెంట్ డిపార్ట్మెంట్స్ తరఫు నుంచి వేరే వేరే చర్యలు తీసుకోవడం, రోడ్డు మీద యాక్సిడెంట్ తగ్గించడానికి, అట్లాగే ఏదైతే మరణాలు జరుగుతాయో రోడ్ యాక్సిడెంట్స్లో అవి కూడా తగ్గించడానికి అవన్నీ కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. అవగాహన కల్పించడానికి హెల్మెట్స్ సంబంధించి హెల్మెట్ ఖచ్చితంగా వేసుకోవాలని అవగాహన కల్పించడానికి ఇది ర్యాలీ ఏర్పాటు చేసినాము. ఇక్కడ వచ్చిన జనాలకి కూడా ఎవరైతే వితౌట్ హెల్మెట్స్ వచ్చారో వాళ్ళకి కూడా ఉచితంగా హెల్మెట్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అట్లాగే ఇది మొత్తం నెల రోజులు జరిగిన ప్రోగ్రాంలోని వేరే వేరే ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేశాము. ఒకటి విన్నపం ఉంది, ఇది రోడ్డు భద్రతలో మీది చాలా చాలా ముఖ్య అంశం, మాకు ముఖ్య రోల్ ఉంది. ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో తాగి బండి నడపొద్దు, ఏ బండి అయినా సరే, 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ 3 వీలర్ కానీ. అట్లాగే 2 వీలర్ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా హెల్మెట్ వేసుకోవాలి. 4 వీలర్ ఉంటే ఖచ్చితంగా మీరు సీట్ బెల్ట్ వేసుకోవాలి. మీరు మీ లైఫ్ని సేవ్ చేస్తే అది మనకి కూడా సౌఖ్యం అవుతుంది, అట్లాగే సమాజంలో కూడా మీ ఫ్యూచర్లో ఏదైతే కంట్రిబ్యూషన్ చేయగలుగుతారో అది. పహలే తో మీరందరికీ ధన్యవాదాలు. ఇది.